వరంగల్ జిల్లాకు చెందిన ఉర్దూ working journalist forum MLA west Nayini Rajender రెడ్డిని కలిసి తమ సమస్యలు పరిష్కరించాలని వినతి పత్రం సమర్పించారు. ముఖ్యంగా వర్కింగ్ జర్నలిస్టులందరితో పాటు ఉర్దూ వర్కింగ్ జర్నలిస్టులకు కూడా డబుల్ బెడ్రూమ్ ఇండ్లను కేటాయించాలని కోరారు. ఇందుకు సానుకూలంగా ఎమ్మెల్యే ప్రతిస్పందించి వాళ్ళ సమస్యలను సకాలంలో పరిష్కరిస్తామని హామీ కూడా ఇచ్చారు. ఇటువంటి కార్యక్రమంలో మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ అజీజ్ ఖాన్ పాల్గొన్నారు.
రాజశేఖర రెడ్డి గారిది ఇచ్చిన ఇల్లు ఒక్కొక్కటి కదా. ఖమ్మం.
ఒక 10 మంది వచ్చి మేము వరకే రిపోర్టర్లము, ఉర్దూ మీడియాలో పనిచేసుకోవాలని చెప్పి ఒక 60-70 మంది కడుకొట్టి, ఒక ఏడెనిమిది మంది వచ్చి 60 మంది, 70 మంది కడుకొట్టి, అట్లా కాకుండా
వరంగల్కు ఇల్లు రాకపోయటానికి, రాష్ట్రంలో అన్ని జిల్లాలకు వచ్చి మన దగ్గర రాకపోయటానికి ఇది కారణం.
ఇదే కాదు.